ఉగాది నాడు అంతే. ఒక ఐదు కూర్చుర్రి.
ఏమైంది లోకి? సరే, ఇటు చూడుర్రి.
రంగు డబ్బా.
రంగు డబ్బా. పోరగాళ్ళు ఏం చేస్తుర్రు? చిన్న, ఏం చేస్తున్నావు? ఇటు చూడు. ఏం చేస్తున్నావురా? చిన్న, ఏం చేస్తున్నావురా? ఇటు చూడరా. బాబీ, అయిపోయిందా నీ పిండి? పిండేనా అది? ఏడుకొదిన అది?
సరిపోతే అక్క మిర్చిలు.
స్వాతి లేదా ఈడ? ఏం చేస్తున్నావు స్వాతి?
ప్లేట్లో పోయి మధ్య క్రియేట్.
ఏంది?
ప్లేట్ డౌన్లోడ్ చేయాలి, క్రియేట్ టక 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 కొన్ని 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 కొన్ని.
ఆ? ఉన్నది బయట బేసన్ తట్టలో. ఏవిరా? మనిషికి రెండు కూడా రావా మిర్చిలు?
హాయ్ ఫ్రెండ్స్, అదే.
అనలే, అనలే, అనరా మళ్ళా. చిన్నగాడు మిరపకాయలు చీరుతుండు. దుర్గక్క, ఓ దుర్గక్క, దుర్గమ్మ పండుగలో మిర్చిలు వేసుకుని తినేటోళ్ళు మనమే కావచ్చు.
ఎందుకే?
ఆయనకి అన్నం తినబెట్టకపోయినా శ్రావణి?
ఏ, ఇంకో.
ఊరుతురు, నీకు అర్థమవుతుంది దుర్గక్క. నేను ఊరుతురు ఇప్పుడు ఏమని?
మీరు అందరూ ఏం చేస్తారా మిరపకాయలను అసలు? కట్ మిర్చి చేస్తాడు చిన్నగాడు. అరే, మిరపకాయలు గోలిచ్చినాక కట్ చేసి మళ్ళీ గోలిస్తారు, గంతే కదా?
ఆ మిరపకాయలు గోలిచ్చి మళ్ళా కట్ చేసి మళ్ళా గోలియాలి.
మామిడికొమ్మల పని అయిపోయిందా?
అదే దుర్గమ్మ కాడికి కావాలి గంతే.
జరానైతే ఉండదు.
ఉండని అట్లా ఏమంటారు అవి?
నువ్వు ఒక మీదికని కొంచెం అయినారా దాన్ని?
తాగుదామని ఆడ ఉంటే సిట్టింగ్ పెట్టుకున్నా ఆల్రెడీ నువ్వు పిలిచినావు
ఆయన ఫీలింగ్ ఇట్లా ఇప్పుడేనా?
ఆయన ఎప్పుడో చెప్పినా నేను ఇప్పుడు స్టార్ట్ అయింది. అటు హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
అది చెప్తాడు ఈ పని.
ఇగో వాళ్ళిద్దరు వీడియోలు చేసినప్పుడు ఇలా మెల్లమెల్ల సిగ్గుపడతారు కానీ బయటకు లేరు.
అసలు సిగ్గుపడ్డాడు కాదు మరి.
చూసా నవ్వుతాడు మెల్లమెల్ల.
కానీ పెద్ద బిల్డప్.
కాదురా, తిడతాడురా నన్ను, తిడతాడు మెల్లగా, ఆయన నాకు నవ్వత్తది.
వాయిస్ రావు, పాట సెట్ చేస్తుంది పిచ్చిది.
మరి తిట్టేటి వచ్చిందంటే ఇక
అను ఒకసారి నీ ఒక్క వీడియో ప్లే అవుతలేవు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
బాగుంది.
ఇప్పుడు చెప్పాలి, వీడియో అంతా అయిపోయినాక చెప్తే.
నేను ఏం చెప్ప, ఉన్నది ఉన్నట్టే అప్పుడు చేస్తా.
అవి
దుర్గమ్మది కూడా తీస్తావా ఇక?
ఏ మీరేం చేస్తున్నారా?
రేపు
అవి మిర్చిలు అవి పకోడీ వేస్తున్నాం, పకోడీ వేస్తున్నాం.
క్రికెట్ చేయాలి.
ఓ పోరగాళ్ళు ఏం చేస్తారు మీరు ముగ్గురాడా?
ముక్కలు వేసి
గాలు గాలు.
మూడు ఆల్రెడీ లేవు. ఇందులో పోయి ఇలా చేస్తానే నాకు ఏర్పడుతుంది.
అంతే. వాయిస్ పెడతావా, సాంగ్ పెడతావా?
ఇది ఉన్నది ఉన్నట్టే పెడతా. నవీను,
నవీన్,
ఓ నవీను,
మళ్ళీ అక్కల నవీన్ అది.
అందుకే కింద వండేయకపోయినా మంచం మీద వండేయకపోయినా అర్చన అర్చన.
వాడు ఇప్పుడే వండుకుండే.
ఏ ఎత్తుకోవాలి.
మంచం మీద వండి ఫ్యాన్.
అరే అవి కోసినాక ఎవ్వరి మొఖాలు కడగరు.
అది కొట్టుకొస్తుంది.
నీ చెల్లెలే కానీ అక్కడే కానీ.
బావలు అడుగురా, ఓలాగా అడగదు.
నాయి కడగరు కానీ.
ఇది చక్కగా
ఇప్పుడు అన్నీ వచ్చినట్టే.
మిర్చిలు అయిపోయినాకనే బియ్యం.
వాళ్ళు అవును ఇలా నువ్వు పెడదాం ఇంత.
ఆకలి అవుతుందా? చిన్న మందము కొన్ని రైస్ పెట్టి మరి ఆకలి అయితే నువ్వు తినేసే అంటున్నా.
పిల్లలకు పెట్టేసే ఫస్ట్, నేను తింటా కానీ వాళ్ళ ఒకరు నేను తింటా కానీ నేను వాళ్ళు తినమంటారని నువ్వు తక్కువ తినే.
ఆడందరికి తినబెట్టిండు అనుకుంటా.
నీకు ఎప్పుడు వీడియోనే.
నీకు నువ్వు అది అయిపోయిందంటే వేరే పని చెప్తారు, అదే పని.
మీ అన్న చూసినావా చెల్లెళ్ళ గురించి ఎంత మంచిగా చెప్తుండే పని. మేమే పట్టుక మీరు బతికిపోతుర్రు.
వాళ్ళ ఫీలింగ్ కూడా కాదు. లేకుంటే సిచ్యువేషన్ వేరే ఉంటుంది.
అంతే అంతే.
అని బాబు గారిని ఫోన్ చేయి.
ఏమని?
బాబా టైం పాస్ అస్తే అన్నకి ఒక నాలుగు.